అన్నవరం సత్యదేవుని దేవస్థానంలో చిన్న పసిపాపకి తలనీలాలు సమర్పించే సమయంలో అక్కడున్న నాయిబ్రహ్మణుడు ఆ పసిపాప చెవి కోసేశాడు. అది పొరపాటున తెగితే చెవి మొత్తం తెగిపోదు కదా, ఇలా ఎందుకు చేశారని వాళ్ళని నిలదీస్తుంటే అక్కడున్న వారు ఎవరు కూడా పట్టించుకోకుండా వెళ్ళిపో అంటూ పంపివేశారు. పాపం ఆ తల్లి బాధ వ్యక్తం చేస్తుంటే దేవస్థానం వారు కనీసం కనికరించకుండా వెళ్లిపోయారు అంట ఆమె మాటల్లో తెలియపరుస్తున్న పట్టించుకుని ఆలయ సిబ్బంది ఈ విధంగా తల నీలల సమర్పించుకుంటున్న భక్తులపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న నాయబ్రాహ్మణులపై విచారణ జరిపి చెవికోసిన నాయబ్రాహ్మణుడును తక్షణం శిక్షించవలెనని భక్తులు ఏవన్మంది మరియు పిల్ల తల్లి డిమాండ్ చేయుచున్నారు. మరలా పునారవత్తం కాకుండా ఆలయ యజన్యం శ్రద్ధ వహించటంతో పాటు చెవికి గాయమైన పాపకు ట్రీట్మెంట్ జరిపించి అమ్మాయి కుటుంబ సభ్యులకు క్షమాపణ చెప్పాలని భక్తులు ముక్తకంఠంతో తెలియజేశారు.
అన్నవరం దేవస్థానం వారికి నా విజ్ఞప్తి, నా బిడ్డకి తలనీలాలు ఇద్దామని నేను వచ్చాను, కానీ అక్కడ ఇలా కట్ చేశారు. అట్లీస్ట్ సారీ కూడా చెప్పలేదు, నాకు క్షమాపణ కూడా చెప్పలేదు. ఎంతలా పోరాడానో నేను, కానీ ఎవరు సమాధానం చెప్పలేదు. లాస్ట్కి ఒక అతను వచ్చి నేను గొడవ చేస్తే ఒక నాలుగు రోజులు సెలవు ఇస్తాము అని చెప్పారు. అతనికి సెలవు ఇస్తాము తప్ప క్షమాపణ చెప్పించలేదు, ఏమీ చెప్పించలేదు. నా బిడ్డ అల్లాడిపోయింది. దీనికి ఎవరు రెస్పాన్సిబుల్? ఇలాంటి మా బిడ్డకి జరిగింది, రేపు ఇంకో బిడ్డకి కూడా జరగవచ్చు. ఇలా ఇంత నిర్లక్ష్యంగా నాకు మాటలు కూడా రావట్లేదు చెప్పడానికి. నా బిడ్డ అంతలా అల్లాడిపోయింది. అతను కట్ చేసినా అతను కట్ చేసినా అని కూడా చెప్పలేదు. నా బిడ్డ అసలు కదలలేదండి. ఫోన్ మేము ఫస్ట్ ఏడ్చింది, ఫోన్ చూపిస్తూ ఉంటే అలాగే ఉండిపోయింది. తర్వాత అతను కట్ చేశాడు. కట్ చేసి మేము చూడక ముందు పౌడర్ రాశాడు. ఏంటిది అని చూస్తే ఇంకా బ్లడ్ కారుతూనే ఉంది. నా బిడ్డ ఏడుస్తూనే ఉంది. ఎందుకు ఏడుస్తున్నా అని చూస్తే చెయ్యి కట్ అయిపోయింది. ఒక్కరు కూడా అసలు ముందుకు వచ్చి మాట్లాడలేదు మా గురించి. కానీ పసిబిడ్డ అంతలా ఏడుస్తుంటే అక్కడ నుండి వెళ్ళిపోయారు తప్ప ఎవ్వరూ ముందుకొచ్చి మాట్లాడలేదు, సారీ చెప్పలేదు, క్షమాపణ చెప్పలేదు. అన్నవర దేవస్థానం వారు ఇలాంటి తప్పులు ఇంకా ముందు కూడా ఏ పసిబిడ్డకి కట్ చేస్తారు. అక్కడ హెయిర్ కూడా లేదు. అతను అక్కడ ఇలా కట్ చేస్తారు. పాప ఏమైనా కదిలిందా కట్ అయింది అనుకుంటే ఒక